సహజ నటుడు శరత్ బాబు. శరత్ బాబు గారి అసలు పేరు ఏంటి అంటే దీక్షిత్లు. అయితే ఆయన పేరు ఇక్కడ సినిమా ఫీల్డ్కి వచ్చిన తర్వాత శరత్ బాబు కింద మారింది. అయితే ఆయన పుట్టి పెరిగిన ఊరు శ్రీకాకుళం దగ్గర ఆముదవలస. ఇక విషయానికి వస్తే యద్దనపూడి సులోచన రాణి అని ఒక గొప్ప రైటర్ ఉన్నారు. ఆ రైటర్ హీరోలు కానీ అందాన్ని వర్ణించడం కానీ ఆవిడ తర్వాతే అని చెప్పుకోవచ్చు. ఆ ఆ ఆవిడ కథనాల్లో ఒక అద్భుతమైన సృష్టిలా ఉంటారు మన శరత్ బాబు గారి అందం. అంత ఎత్తు, ఎత్తుకు తగ్గ ఒడ్డు పొడుగు, అందమైన మేని ఛాయ, అంతకు మించి నటన, ఇవన్నీ ఒక మనిషికి కావాల్సిన ఒక గొప్ప గొప్ప క్వాలిటీస్. అవన్నీ కూడా మన శరత్ బాబు గారికి ఉన్నాయి. డెబ్బైలు ఎనభై నాటి దశకంలో ఆయన హీరో, సపోర్టింగ్ క్యారెక్టర్, అంతేకాదు క్యారెక్టర్ ఆర్టిస్ట్, విలన్, ఇంకా ఏది కాదు, నవరస నటభ సార్వభౌమ అని అప్పట్లో ఎన్టీఆర్ గారికి ఇచ్చారు. అంటే ఎన్నో రస రకాల రసాలని ఆయన పలికించారు అని. శరత్ బాబు గారు కూడా ఆయన నటనలో ఎన్నో రకాల వేరియేషన్స్, షేడ్స్ చూపించి గొప్ప నటుడు అని అనిపించుకున్నారు. ఇక విషయానికి వస్తే ఆయన పర్సనల్ జీవితంలో ఎన్నో రకాల ఒడిదుడుకులు వచ్చాయని చెప్పుకోవచ్చు. మొన్న ఈ మధ్యన చాలా రీసెంట్గా హీరోయిన్ నమితతో ఆయనకి మూడో పెళ్లి అవుతోందని చెప్పారు. వీళ్ళిద్దరి మధ్య వయసులో చాలా తేడా ఉన్నప్పటికీ కూడా అప్పట్లో ఈ రూమర్ల వెనకాల అసలు కారణం ఏంటో ఎవరికీ తెలియలేదు. వైరల్గా మారింది. ఒకళ్ళు చూసి ఒకళ్ళు వైరల్ అనుకుని పోస్ట్ చేయడం మొదలుపెట్టారు. ఇక విషయానికి వస్తే ఆ తర్వాత కొద్ది కాలంకే, కొద్ది రోజులకే నమిత ఈ రకంగా సమాధానం ఇచ్చింది. తన ఎప్పటి నుంచో వస్తున్న బాయ్ ఫ్రెండ్ని పెళ్లి చేసుకుని, వీర్ చౌదరిని పెళ్లి చేసుకుని అవన్నీ కూడా వదంతులే, పుకార్లే అని కొట్టిపారేసింది. ఇక విషయానికి వస్తే శరత్ బాబు గారు అంతకు మునుపే అంటే అలనాటి హీరోయిన్ అయిన రమాప్రభ గారిని పెళ్లి చేసుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఆయన రమాప్రభ గారి నుంచి విడాకులు తీసుకున్నారు. ఆమెతో సరైన వైవాహిక జీవితం లేక చాలా రకాల విషయాలతో ఆయన బయటకు వచ్చేసారు. ఆ తర్వాత ఆయన రెండో పెళ్లి చేసుకున్నారు. ఈ విషయం ఎప్పుడు కూడా ఆయన మీడియా ముందు చెప్పలేదు. కానీ మొన్న జరిగిన ఒక ప్రముఖ ఛానల్ ఇంటర్వ్యూలో మాత్రం ఆ విషయం బయటపడింది. ఆయన ఆ విషయం ఆ ఇంటర్వ్యూలో చాలా విషయాలు చెప్పారని చెప్పారు. అయితే నాకు రమాప్రభ గారితో జరిగిన పెళ్లిని మొదటి పెళ్ళి అని నేను అనుకోను. అసలు దానికి ఒక రిలేషన్షిప్ అన్న పేరే లేదు. నేను అందుకనే దాన్ని ఒక సంబంధం అని పరిగణించను. నాకు ఒక గొప్ప నటుడైన నంబియార్ గారి అమ్మాయి స్నేహ నంబియార్తో పెళ్ళైంది. అయితే ఆమె ఆమెతో నేను ఇరవై ఏళ్ళు నేను ఆమెతోనే ఉన్నాను. నా మొదటి భార్య ఆమె. నా భార్య అంటే ఆమె. రమాప్రభ ఎవరో కూడా నాకు నాకు చెప్పడం కూడా పేరు ఇష్టం లేదు అంటూ చాలా చాలా బోల్డ్గా మాట్లాడినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా ఆయన ఇప్పుడు చాలా మంచి ఎంతో మంచిగా పేరు తెచ్చుకున్నానని, నటనలో నాకు ఎంతో సంతృప్తి వచ్చిందని చెప్పుకుంటూ వచ్చారు. అంతేకాకుండా వయస్సు అనేది కేవలం అంకెలు మాత్రమే అని, ఆయన మనసు ఎప్పుడూ కూడా యవ్వనంగానే ఉందని చెప్పుకుంటూ వచ్చారు. అయితే శరత్ బాబు గారి మీద వచ్చే రూమర్స్ని ఆయన పెద్దగా పట్టించుకోరని, ఎందుకంటే అది వాళ్ళని చూస్తే జాలి వేస్తుందే తప్ప నాకు వాళ్ళ మీద కోపం రాదని చెప్పారు. అయితే ఆయన ఇప్పుడు రెండో భార్య ఆయన స్నేహ నంబియార్కి కూడా విడాకులు ఇచ్చారు, అది కూడా రెండు వేల పదహారులో. ఇప్పుడు మరి మూడో పెళ్లి ఎవరిని చేసుకుంటారు అని అడగ్గా నాకు మూడో పెళ్లి ఎవరు లేరని, నాకు జరిగింది ఒకటే పెళ్ళని, ఇక బయట పరంగా రమాప్రభ నా మొదటి భార్య అని అనుకుంటున్నారని, కానీ భార్యగా నాకెప్పుడు కూడా ఆయన ఆమెతో సంబంధం లేదని చెప్పుకుంటూ వచ్చారు శరత్ బాబు గారు. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.